Guntur అమరావతి రోడ్డు హిందూ కాలేజీ ఆఫ్ ఫార్మసీలో సిల్వర్ జూబ్లీ వేడుకలు ఘనంగా జరిగాయి. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్ మరియు state organiser secretary B J P party Nukala Madhukar పాల్గొనడం జరిగింది. అలాగనే Hindu college of pharmacy chairman Jupudi Rangaraju ప్రత్యేక స్వాగతం పలుకుతూ వారిని సన్మానించడం జరిగింది. కార్యక్రమంలో Hindu college of pharmacy chairman Jupudi Rangaraju, Madhusudan Rao, principal M V Nagabhushan, vice principal A Pratyusha, vice principal P Sitaramayya, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
His chair. Welcome, sir. I call upon Sir Sadasiva Rao sir to honor our guest with a bouquet. It's my honor to welcome Doctor Mannava Radhakrishna Murthy garu.
మనకు ఒక భాగ్యంగా భావిస్తూ మీ అందరూ కూడా వచ్చిన అందరికీ కూడా ఈ యొక్క రజతోత్సవ కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి మీ అందరికీ కూడా మనస వరచస కర్మణ మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ సభను దిగ్విజయం చేసినటువంటి శ్రీ ఆ సత్యకుమార్ యాదవ్ గారిని ముఖ్యంగా మేము అందరం కూడా చాలా ఆ రుణపడి ఉన్నామని చెప్తూ మా పిల్లలందరినీ కూడా ఇంత ఇన్స్పైర్ చేసినటువంటి అంటే ఆ స్టార్టప్స్ పెట్టమని చెప్పినటువంటి ఇదొకటి, వీరందరూ కూడా డెఫినెట్ గా దాన్ని ఆచరిస్తారు అని చెప్తూ వారికి ఘన సత్కారం జరుగుతుంది. అందరు కమిటీ మెంబర్స్ అందరినీ కూడా స్టేజ్ మీదకి రావాల్సిగా కోరుతూ ఉన్నాను. కౌన్సిల్ మెంబర్స్ అందరినీ కూడా రామకృష్ణ పరమహంస, డాక్టర్ శ్రీధర్, సింహాచల్ శాస్త్రి గారు అండ్ ప్రసాద్, మాజేటి ప్రసాద్, రామకృష్ణమూర్తి, చంద్రమౌళేశ్వరరావు గారు తీసుకురావాల్సిందిగా వారి అబ్బాయిని Dattu, please come over to the dais.
శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం.
భవ యజమానాయ
యజమానాయ శంయో అగ్నిస్త్రీణి త్రిధాతూన్యాక్షేతి విదథా కవిః సత్రీగోరేకాదశాగో ఇహ యక్షచ్చ విప్రయచ్చ నో విప్రో దూత పరిష్కృతః నభంతామన్యకే సమే ఇంద్రా విష్ణో దృగోహితాः శంబరస్య నవ నవతించ శ్న్యధిష్టం శతం వర్చినः సహస్రం చ సాక.
అగ్ని సత్రి పురో
హిందూ కాలేజ్ ఆఫ్ ఫార్మసీ విద్యార్థిని విద్యార్థులందరికీ నమస్కారం. ఈ సాయం సంధ్య వేళ ఇటువంటి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఒక అద్భుతమైన ప్రయాణంలో మైలురాయి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకోవడం, ఆ ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఇవాళ వజ్రోత్సవాలు సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్ జరుపుతున్న సందర్భంగా కళాశాల యాజమాన్యానికి, విద్యార్థిని విద్యార్థులకి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఒక మహాప్రస్థానం పద్దెనిమిది వందల ఎనభై ఆరులో పద్దెనిమిది వందల అరవైలో మొదలైతే, అంటే దాదాపు నూట అరవై ఐదు సంవత్సరాల క్రితం Hindu high school of high school council పేరుతో మొదలై, అంటే ఒక రకంగా చెప్పాలంటే స్వాతంత్రానికి ముందు స్థాపించబడిన ప్రతిష్టాత్మక విద్యా సంస్థల్లో ఈ సంస్థ ఒకటి. ఎందుకు నేను అంటున్నానంటే, మీరు చాలా పురాతనమైన విద్యా సంస్థల్లో అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో మొదలైంది. బెనారస్ హిందూ యూనివర్సిటీ ఇరవై శతాబ్దంలో అంటే పంతొమ్మిది వందల పదహైదులో మొదలైంది. వాటికి అన్నిటికన్నా ముందుగా నూట అరవై ఐదు సంవత్సరాల క్రితం ప్రారంభించబడిన ప్రతిష్టాత్మక సంస్థ. మరీ ప్రధానంగా ఇప్పుడే
ఇందులో ఉండేటువంటి అందరూ కూడా doctors, engineers, advocates, business people అందరూ కూడా ఎవరి రంగాల్లో వారు నిష్ణాతులై ఉన్నటువంటి వాళ్ళు. ఎడ్యుకేషన్ రంగానికి సేవ చేయాలని దృక్ దృక్పథంతో ఎప్పుడో నూట ఐదు సంవత్సరాల క్రితం ఒక సాంస్క్రిట్ స్కూల్ని స్టార్ట్ చేసి హై స్కూల్ అయి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు పంతొమ్మిది వందల ముప్పై ఐదవ సంవత్సరం హిందూ కాలేజీ ఏర్పాటు చేస్తే, మాదిరి వెంకటరామకోటి ముత్యాలు గారి తండ్రి గారు అయినటువంటి గురవయ్య గారు బ్రాడీపేటలో ఉండేటువంటి మాదిరి హై స్కూల్ ప్రారంభించి అది అనుబంధం అయ్యి పంతొమ్మిది వందల యాభై దశకంలో బండమూడి హనుమయ్యమ్మ గారు అయినటువంటి మహాతల్లి ఆడపిల్లల కోసం స్కూల్ స్టార్ట్ చేసి జూనియర్ కాలేజ్ అయ్యి, డిగ్రీ కాలేజ్ అయ్యి, దాని తర్వాత ఫార్మసీ కాలేజీ పెట్టి ఇంజనీరింగ్ కాలేజీ, పీజీ సెంటరు, మా దగ్గర ఎల్కేజీ నుంచి పీజీ దాకా ఉండేటువంటి కోర్సెస్ అన్ని పెట్టడం కోసం హిందూ కాలేజ్ హై స్కూల్ సంస్థలు ఏవైతే ఉన్నాయో చేసినటువంటి కృషి ఏదైతే ఉందో సభ్యులు వాళ్ళ త్యాగము వాళ్ళ నిరతి మూలానే ఈరోజు హిందూ కాలేజ్ ఫార్మసీ పెద్ద అయినటువంటి మా ఆనరరీ చైర్మన్ మన రాధాకృష్ణమూర్తి గారు మధ్య సభ్యులుగా ఉండే.